Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో మీ కోళ్ళని సేల్ చేయాలంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వీడియోస్, ఫొటోస్, పూర్తి డీటెయిల్స్తో వాట్సాప్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ఏడు పిల్లలు రేజా జాతికి సంబంధించిన పిల్లలు. మదర్ వచ్చేసి పంజాబ్ రేజా, ఒరిజినల్ పంజాబ్ రేజా అని చెప్పారు. ఫాదర్ వచ్చేసి మామూలు రేజా పుంజు. ఈ రెండింటికి దిగిన పిల్లలు ఇవి, ఒరిజినల్ రేజా పిల్లలు ఇవి. ఈ పిల్లలు ఏజ్ వచ్చేపాటికి present three months. Each one cost వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, పన్నెండు వందల యాభై రూపాయలు. ఏడు బల్క్ ఒకటి తీసుకుంటే స్మాల్ డిస్కౌంట్ కూడా ఇస్తా అన్నారు. మామూలుగా అయితే రేజాలు చాలా కాస్ట్ ఉంటాయని చెప్తారు. బ్రదర్ చాలా తక్కువ రేటుకే సేల్కి పెట్టారు. బ్రదర్ పేరు వచ్చేసి మహమ్మద్ రూఫ్ గారు. ఆయన అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం దగ్గర. ఈ కింద నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. ఈ పెట్ట ఒరిజినల్ పంజాబ్ రేజా పెట్ట. ఇది వచ్చేసి రేజా పుంజు. వీటి దిగిన పిల్లలే సేల్ పెట్టారు. పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.